నువ్వు నువ్వును నీ శ్రీనివాస్ రెడ్డి ఇద్దరు కథలు బయట పెడితే నువ్వు మాట్లాడుతున్నావా నా గురించి?
నువ్వెంత నోరు మూసుకో.
ఏందే ఏందే మూసేది, ఏంది మూసేది? బయట వరంగల్ మొత్తం మాట్లాడుతున్నారు, బయటికి రా, చౌరస్తాక మాట్లాడదాం.
ఏంది
ఏంది ఏందేంది
నీ బతికెక్కడి నుంచి వచ్చింది?
నీ బతికేందే? లేచి వచ్చిందా నే? చాలా లేచి వచ్చిందా నేను?
మందిని ముంచి సంపాదించిండు మీ అయ్య.
మంది అవునానే? అవునా? ఎవ ఎవరి దగ్గర పోయిండే మా అయ్యా? ఎవరి దగ్గర పోయిండ్రు?
అదే అడుగు మీ అయ్య నాడు వెనక
అది అది మా అయ్య వచ్చిందే మీరు, మా అయ్య వచ్చింది మీరు అందరూ.
మీ అయ్యకు సిగ్గు.
ఏంది
నీ అయ్య కుక్క కుక్క దేవ మాటలు మాట్లాడినావు నీ అక్క నీ అయ్య గురించి.
నా అయ్య గురించి నేను కుక్కలకి ఎట్లా మాట్లాడినే? నీ బిడ్డ చెప్పిందే దాని అయ్య గురించి, నీ బిడ్డ నా అయ్య గురించి నేను మాట్లాడి ప్రూవ్ చేయవే,
రికార్డు ఏహా అట్లా అంటాను నువ్వు కూడా అంటాను.
ప్రూవ్ చేయి, ప్రూవ్ చేయి, ఏడ మాట్లాడినా ప్రూవ్ చేయి. నా క్యారెక్టర్ గురించి మాట్లాడుతున్నా, మాట్లాడుతాను క్యారెక్టర్ గురించి.
నిన్నెవడే నిన్ను ముట్టుకుంటానికి కూడా వాడు ముందటికి కూడా రాడు. నీ బతు
అవును, నీ బిడ్డను మస్తు మంది ముట్టుకున్నారు కదనే, నీ బిడ్డను మస్తు మంది ముట్టుకున్నారు కదా, బానే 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 అయినాయిలే.
చాలా మీ అయ్యే అన్నాడు కాదు మిమ్మల్ని వండబెట్టి సంపాదిస్తాను నన్ను ఇద్దరిని.
అవునా నే? నువ్వు ఆల్రెడీ వంటున్నావు కదా, నువ్వు ఆల్రెడీ వంటున్నావు కదా వానితోని.
మీ అమ్మ అన్నాడు, మీ అమ్మ
నీ బిడ్డే చెప్పింది, నీ బిడ్డే చెప్పింది.
మీ అమ్మ కూడా ఒప్పుకున్నది, నేను వండుకొని సంపాదిస్తానని ఒప్పుకున్నది మీ అమ్మ కూడా.
మీ నువ్వు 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 వండుకోవట్లేదా? నువ్వు అంటున్నావా?
ఎవరు చెప్పు లేకపోతే ఏమన్నావు?
మా మా అమ్మ మా అమ్మ వంటదా నువ్వు వంటవా అని చౌరస్తాలు నిలబెట్టి మాట్లాడితే ఎవరు ఎక్కువ ఓట్లు వేస్తారో దానికి చౌరస్తాలు ఉరి తీసుకుంటా నేను.
ఏంటిదే నీ బతు
మా అమ్మ వంటదా నువ్వు వంటవా? ఎవరు వంటరో ఎవరు వంటరో బయట మాట్లాడు. సొంత మొగుడిని మోసం చేస్తున్నావు,
ఏంది ఏంది
సొంత మొగుడిని మోసం చేస్తున్నావు నువ్వు, సొంత మొగుడిని.
ఏం మోసం చేస్తాను వాడెవడే నా నామగుడి గురించి చెప్పడానికి? నేను నామ
నా నువ్వు ముందు కాదే, నువ్వు ముందు కాదే, వాడే ముందే, నువ్వు ముందు కాదు వాడు ముందు. వాడు కావాలని నువ్వు చూస్తాను.
ఆహా ఇంకా చెప్పు చెప్పు చెప్పు.
అవును చెప్పేదేంటి, ఉన్న విషయమే చెప్తున్నా నేను, ఉన్న విషయం చెప్తున్నా.
సరే ఏ మోసం చేసినా ఏ మోసం చేసినా
ఏ మోసం చేసినావు అనేది నేను మాట్లాడను, పబ్లిక్ మాట్లాడుతుంది, టైం మాట్లాడుతుంది.
అది చెప్పవే, నువ్వు అన్నావు కదా, నువ్వు అన్నావు కదా, అన్నావు కదా.
టైం మాయ మోసం చేసిండా? మాయ మోసం చేసిండా?
ఏ మీ నాన్న క్రిమినలు,
మన మరి నువ్వు మరి నువ్వేంది నువ్వేంది నువ్వు జగత్, నువ్వు జగత్ క్రిమినల్, జగత్ జగత్ క్రిమినల్.
ప్రపంచంలో మీ నాన్న లాంటి ఎవరు ఉండరు. వాడు విభజించి పాలిస్తాడు, విభజించి వాడు వాడి నాకు తెలుసు.
వా మీ నువ్వు నువ్వు నీ బిడ్డ, నువ్వు నీ బిడ్డ పాలించి విభజించు.
వాడు వాడు ఎటువంటి వాడు, ఎంత క్రిమినలో నాకు బాగా తెలుసు.
తెలుసా
వాడు వాడు గరీబ్ తెలుసు.
తెలుసా? అవునవును అవును, నీకోకే నీకోకే ఉండేటోళ్ళందరూ నీకోకే ఉండేటోళ్ళందరూ నీకు శుద్ధ పూసలు.
అర్థమైంది?
ఎవడైనా ఆంటీ మాట్లాడితే వాడు క్రిమినల్, అందరు క్రిమినలే నీకు.
ఎవరు ఎవరు వాడు ఇప్పుడు కాదే, నా పెళ్ళైనప్పటి నుంచి వాడు నా క్యాంటీనే. ఇప్పుడు కాదు వాడు నీకు అయ్యా
నీ నీ పెళ్ళే నీ పెళ్ళే ఒక యాంటీ, నీ పెళ్ళే ఒక యాంటీ, నీ పెళ్ళే ఒక యాంటీ, నీ పెళ్ళే ఒక యాంటీ.
క్యాంటీనే అయినా మీ అయ్యతో
చెప్పేది నువ్వు, నీ పెళ్ళే ఒక యాంటీ. నువ్వే నువ్వే అన్నావు నాతో, నువ్వు నాతో అన్నావు, నా భర్తతో నేను సుఖంగా లేనా, నువ్వు నాతో అన్నావు.
నువ్వు మాట్లాడుతున్నావు
అంటాడు బరాబర్ అంట.
అను, నీ భర్త ముందను, నీ భర్త ముందను, నీ నీ భర్త ముందను, నీ
కాబట్టి నేను చదివించింది కాబట్టి నీ ఉన్నది ఆయనకి, నిన్ను ఉన్నది
నువ్వు నిన్ను నీ ఆగాగు, నిన్ను ఆగా ఆగాగు, నిన్ను
సిగ్గులేదక్కడ పారదొబ్బాడ పైసలు, నీ ఫీజు ఎక్కువ పైసలు పారదొబ్బాడా పారదొబ్బవే.
ఏందే పాలదొబ్బేది? నువ్వు రా బయటికి రా, నీ పాలదొబ్బేది.
డిగ్రీ చెప్పాయి, డిగ్రీ
ఇంకా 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 బుద్ధి వస్తలేదా?
ఉంటే డిగ్రీ చెప్పాయి.
ఇంకా బుద్ధి వస్తలేదా? కేసీఆర్ గారు కొట్టినా కానీ బుద్ధి వస్తలేదా?
ఏంది
కేసీఆర్ తిట్టి ఎల్లగొట్టినా కానీ బుద్ధి వస్తలేదా?
కేసీఆర్?
కేసీఆర్ గారు తిట్టి ఎల్లగొట్టినా బుద్ధి వస్తలేదా? ఏంది నా నువ్వు ఆ మాట ఏం మాట్లాడినావు ఇప్పుడు? ఇప్పుడు
మీడియాలో చూసినావా? నువ్వు ఎక్కడి నుంచి చూసినా ktr కేసీఆర్ గారు మమ్మల్ని తిట్టింది? నువ్వు ఎక్కడ
నువ్వే చెప్పినావు కదా, నువ్వే చెప్పినావు యూట్యూబ్లో చూడోసారి.
ఏమని తిట్టిందని చెప్పినా నేను? చూసుకో,
గదే అంటున్నారు బయట అందరూ, బయట అందరు గదే.
ఏ మాట్లాడు,
వాడు ఎల్లగొట్టిన వాడు వాడు ఎల్లగొట్టక ఇక నువ్వు ఉంటూ ఉంచుకుంటా అని అన్నాడా?
నువ్వు గొప్ప అనుకుంటాను, నువ్వు రోడ్డు మీద కుక్కకు కూడా సరిపోవు.
నేను ఉంచుకుంటా అన్నాడా?
నువ్వు రోడ్ నీకు నువ్వు గొప్ప అనుకుంటాను, రోడ్డు మీద కుక్కకు కూడా సరిపోవు నువ్వు. నీ బతుకు
నేనా నేనా మీరైతే కుక్కలు, నేను నేనన్నా కుక్కలు ఆగినే, నేనన్నా కుక్కలు ఆగినా, నువ్వైతే కుక్కలు తిని ఇస్తారా కూడా పనికి రావు.
లేకపోతే మేడిసీన్ గాడు సున్నా, లేకపోతే మేడిసీన్ గాడు జీరో.
మేది
కొండమురళి అందుకే వాడికి పిచ్చి లేచి ఫ్రస్ట్రేషన్ వచ్చి ఈరోజు ఎన్ని చీకులు పనులన్నీ చేస్తాడు వాడు.
అబ్బో
కొండమురళి దగ్గర ఉంటే మంచిగా కొండమురళి కొండమురళి ఆస్తులు అమ్ముకొని
ఇదే తెలుస్తుంది నీ ఫ్రస్ట్రే నీ ఫ్రస్ట్రేషన్ తెలుస్తుంది, నీ ఫ్రస్ట్రేషన్ నీ ఫ్రస్ట్రేషన్ తెలుస్తుంది.
పైసలు దొబ్బి ఆ పైసలతోటి బతుకొచ్చని చూసిండు. పాపం కొండమురళి వెళ్ళగొట్టినాక పైసలు దొరుకుతలేవు.
బతుకో. అబ్బో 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 నువ్వు మాట్లాడుతున్నావా?
ఇక ఎట్లా కుటుంబంలో పెట్టాలి? కొండమురళి సునీత పటేల్ కొండ సత్యనారాయణ కొండమురళికి మోసం చేస్తారా?
నువ్వు మాట్లాడుతున్నావా? నువ్వు నువ్వు నువ్వే మోసం చేస్తున్నావు నీ మొగుడికి.
నీకు సిగ్గుండాలి చదువుకోవడానికి.
నువ్వు చేస్తున్నావు, నువ్వు నువ్వు చేస్తున్నావు నీ మొగుడికి.
వాడంటే చదువుకున్నాడు సన్నాసి వాడు.
వాడు రావాలని చూస్తున్నావు.
చదువులేదు, వాడు చదివిండు. నువ్వు చదువు మెదడు నీదొక ఫ్యామిలీ, నీదొక బతుకు.
శ్రీనివాస్ రెడ్డి గారితో ఉన్నావు నువ్వు, నువ్వు మాట్లాడుతున్నావా? నువ్వు మాట్లాడుతున్నావా శ్రీనివాస్ రెడ్డి గారితో ఉన్నావని? నువ్వు నువ్వు నేను మాట్లాడేది నువ్వు బతుకు, నీ బతుకు జడా, నువ్వు ఆల్రెడీ చెడిపోయినా అనివి.
మీ నాన్నమ్మకి ఇంకా తిండి పెడతానారే? మీ నాన్నమ్మకి ఇంకా తిండి పెడతానా?
నువ్వు మాట్లాడుతున్నావా నేను నా క్యారెక్టర్ గురించి?
మొయ్యి నోరు మొయ్యి,
నువ్వే నేను నీ బతికెంత? నా కాలు దుబ్బ దుబ్బకు పనికి రావే నువ్వు.
నోరు మొయ్యి.
నా కాలు దుబ్బ దుబ్బకు పనికి రావు.
మాట్లాడితే పట్టుకొని తంతా.
నా కాలు నా కాలు దుబ్బకు కూడా పనికి రావు నువ్వు, నీ బిడ్డ, నీ మొగుడు అందరూ
ఏం చేయాలి?
వచ్చి
ఏది ఎవరిది
ఏందెవరిది నువ్వు? నీకు తెలుసు కదా బాగానే ఇట్లాంటి ముచ్చట్లు.
చెప్పు, ఎవరిది చెప్పు.
నువ్వు నువ్వు నీకు తెలుసు కదా. నువ్వు ఏంది నువ్వు నన్ను అన్నావు కదా, ఏమన్నావు ఇందాక?
అయితే ఎవరిది ఎవరిని
ఏం
ఏం నాకాలి, ఎవరిని నాకాలి చెప్పు.
నువ్వు అన్న నా దుబ్బకు కూడా మంచివారు మీరు.
అదే ఎవరిది నాకాలి చెప్పవే, ఏడు చెప్తున్నావు?
నువ్వు మాట్లాడుతున్నావు. మా అయ్య మా అయ్య లేకపోతే నువ్వు లేవు, నీ బతుకు లేదు, ఎవ్వరు లేరు. పో నడు, ఎడేపుకుంటా ఎక్కువ పో.
నా మొగడు
నువ్వు ఫోన్ చేస్తున్నావా అనే నాకు? నువ్వు నాకు ఫోన్ చే నువ్వు మా అయ్యకు ఫోన్ చేసి మాట్లాడేదాని అయినవా? నువ్వు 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 ఒక ఫాల్తు క్యారెక్టర్ నువ్వు మాట్లాడినావా?
చౌరస్తాలో ఇడిచి నిలబడదురా.
రా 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 ఇప్పుడు రా ఇప్పుడు రా ఇప్పుడు రా ఇప్పుడు రా ఇప్పుడు రా ఇప్పుడు రా పది నిమిషాలలో చౌరస్తాలు ఉంటా రా.
నువ్వు నిలబడు, మొదలు
నీకు దమ్ముంటారా? నీకు దమ్ముంటారా?
అదే దమ్ము నాకు నాకు దమ్మున్నది.
నువ్వు రా నడు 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 పది నిమిషాలు టైం టైం చెప్పు.
నువ్వు ఇంటి చౌరస్తాలో ఇడిచి నిలబడు,
ఇప్పుడు పది పదకొండు యాభై అవుతుంది, పన్నెండున్నర వరకు చౌరస్తా అడ్డ మీకు వస్తావా?
నిలబడు.
నేను వస్తా.
వస్తావు కాదే మొదలు నువ్వు అక్కడ నిలబడి నిలబడు, నేను వస్తా.
నువ్వు నిలబడవే, నీది అదే పని కదా, నీది అదే పని కదా.
నేను వస్తా.
నే పొద్దున్న లేచిన కాడి నుంచి అదే పని కదా.
అదే ఇప్పుడు అన్నీ కదా నాకని నాకాలే కదా.
ఇంట్లో మొగుడు పక్కన మిండాడు, ఇంట్లో మొగుడు పక్క.
నేను అందరితో మాట్లాడతా, రోడ్డు మీద వచ్చేటోళ్ళు అందరితో
నువ్వు మాట్లాడుతున్నావా అనే? నువ్వు మాట్లాడుతున్నావా నా గురించి? కదా మొత్తం నోట్లో మొత్తం పొక్కులైనాయి కదా.
లేదు.
నువ్వు మాట్లాడుతున్నావు అనే?
నీ
పెట్టేయి పెట్టేయి.
మీ జీవితాలు ఏంది, మీ బతుకులేంది, మీరేంది, మీ అమ్మేంది, మీ నానేంది?
నీకు నీకు బాగా తీట పడ్డది, తీట ఘోరంగా పట్టింది.
కాదు చాలా నువ్వు స్కూల్లో ఉన్నప్పుడు చేసే కథ కూడా చూసినావు.
అది వదలాలంటే వరంగల్ మొత్తం ఉండాలి నీతోని. చెప్పే చెప్పు చెప్పు ఇప్పుడు రాని ఇవ్వండి.
టీచర్లకు పెయింటింగ్ తీసుకొని తీసుకొని మంచి మనిషి అయ్యో అని చెప్పి నువ్వు సిగ్గు లేదు.
అరే వస్తే విను విను విను, స్కూల్ ఉన్నప్పుడు నేనేం కథ నేనేం కథలు చేయలే. నీ బిడ్డ నీ బిడ్డ చేసిన నీ బిడ్డ చేసింది, దాన్ని అడుగు. పెట్టే పెట్టేవే ప్రతిమ కాలేజ్ మా నీ గురించి చెప్పిస్తా, నీ బిడ్డ గురించి చెప్పిస్తా, అందరి గురించి చెప్పిస్తా.
చూపెట్టవే, చూపెట్టు. ఏం చెప్తావు కదా, చూపెట్టు.
ప్రతిమ కాలేజ్ మా చెప్పిస్తా. నా గురించి మాట్లాడుతున్నావా అని నువ్వు?
ఏడికి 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 పోవాలి,
ప్రతిమ కాలేజ్లో నీ బిడ్డ ఏం చేసిందనే చెప్పిస్తా.
ఏడికి పోవాలి?
ప్రతిమ ప్రతిమ కాలేజ్లో రా, నీ బిడ్డ ఏందో నేనేందో నిలబెడదాం.
అందరికీ తెలుసు, అందరికీ తెలుసు నా బిడ్డ గురించి, అందరికీ తెలుసు, తెలుసు, అందరికీ తెలుసు, సార్ వాళ్ళకి తెలుసు, అందరికీ తెలుసు ఏం జరిగింది
అచ్చా అవునవును అవును, అందరికీ తెలుసు కాబట్టి ఆ కాలేజీలో కాలేజీలో నా పేరు తెలుసుకో ఫస్ట్, తెలుసుకొని మాట్లాడవే, తెలుసుకొని మాట్లాడవే, నువ్వు తెలుసుకొని మాట్లాడవే.
కాలేజీలో ఏం జరిగినా కూడా అందరికీ తెలుసు. సుధాకర్ సార్ తెలుసు, అభిలాష్ తెలుసు. మీరు కొత్తగా బ్లాక్మెయిల్ చేయాల్సింది ఏం లేదు, జరిగింది ఏం లేదు.
ఏంటి ఏంటి సుధాకర్ సార్కి తెలుసు, సుధాకర్ సార్కి కూడా తెలుసు, అందరికీ తెలుసు.
చెప్పు, చెప్పు, నీ అయ్య బతికేందో చెప్పు, నీ అమ్మ బతికేందో చెప్పు, నీ తమ్ముని బతికేందో చెప్పు, నీ తాత బతికేందో చెప్పు, నీ తల్లి చెప్పు.
నా గురించి ఏందనేది అందరికీ తెలుసు. పోయి మాట్లాడు మాట్లాడు. మా అయ్యా మా అమ్మకి నేనున్నా, మా అయ్య ఎటు తిరిగి మా అయ్యకి ఎటు తిరిగి నేనున్నా. నువ్వేవంటివి నువ్వేవంటివి నీకు నీ
నిలబడు. పన్నెండున్నర నిలిచి నిలబడకపోతే నువ్వు నువ్వు నీ నీ అయ్యకు పుట్టనట్టు, నువ్వు నువ్వు అన్నట్టు. నువ్వు కరెక్ట్ పన్నెండున్నరకు
ఏంది చెప్పే చెప్పు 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 మళ్ళీ మాట్లాడవే.
కొండ మేడి
చెప్పే లంజ చెప్పు మళ్ళీ చెప్పు.
నువ్వు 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 పన్నెండున్నర బట్టలు నిలబడు, చౌరస్తాలో నిలబడాలి.
ఎవరికి పుట్టనట్టు? ఎవరికి? నీ బిడ్డ నీ బిడ్డ నీకు పుట్టనంటే ఇది ఇది నువ్వు రా రా ఇప్పుడే రా, నువ్వు ఇప్పుడు నువ్వు ఇప్పుడు రా, ఇప్పుడు రావే, నువ్వు రా, నువ్వు రావే పన్నెండున్నరకి నువ్వు రా, నువ్వు రావే పన్నెండున్నరకి రా.
ఇంకొకసారి ఫోన్ చేసుడు బంద్ చేయాలి, కొండా ఫ్యామిలీ గురించి ఆలోచించడం బంద్ చేయాలి. నువ్వు బంద్ చేయి, ఇంటికి వస్తా, వస్తా, బట్టలు ఇడిచి
దా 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 నేనెందుకు ఇప్తానే? నువ్వు ఆల్రెడీ ఇప్పి నిలబడ్డావు, నువ్వు ఆల్రెడీ ఇప్పి నిలబడ్డావు. ఇవాళ నీ బతుకు మొత్తం ఇప్పి నిలబడ్డట్టే ఉన్నది.
నీ గుల పోయిందాకా నీ గుల పోయిందాక నాకు ఎందుకంటే నిన్ను ఎవరు పెళ్లి చేసుకోడు, పెళ్లి చేసుకోడే, నిన్ను ఎవ్వడు పెళ్లి చేసుకోడు.
నువ్వు మాట్లాడుతున్నావా? నువ్వు మాట్లాడుతున్నావా? సొంత మొగుడు సొంత మొగుడు గురించి చెప్పినావు, నాకే చెప్పినావు చక్కగా చూసుకుంటలేదని. లంజే.
నీ జీవితం అంతా సర్వనాశనమే.